నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాల్లో ఘనంగా బండి సంజయ్ జన్మదిన వేడుకలు. పద్నాలుగేళ్లు కారాగార శిక్ష అనుభవించిన కర్కషత్వం పోలే, ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టినా పశ్చాత్తాపం కలగలే. కన్న కూతురు కొడుకును వదిలి హైదరాబాద్కు వెళ్లిన సోమ సారయ్య. తెలంగాణ మోడల్ స్కూల్లో ఆరవ తరగతి విద్యార్థులకు స్వాగతం పలికిన పాఠశాల విద్యార్థులు. మేడ్చల్ నుండి బొల్లారం వరకు ఉన్న రైల్వే స్టేషన్ అండర్ బ్రిడ్జ్ పనుల్ని పరిశీలించిన ఎంపీ ఈటల రాజేందర్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదినోత్సవ వేడుకలు జమ్మికుంట పట్టణం అధ్యక్షులు జీడి మల్లేష్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. కొత్తపల్లి స్పందన అనాథ ఆశ్రమంలో పండ్లు పంపిణీ, అబాది జమ్మికుంట జెడ్పీహెచ్ఎస్లో పండ్ల పంపిణీ ఘనంగా జరిగాయి. బీజేపీ జమ్మికుంట పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్, జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్ మాట్లాడుతూ సామాన్య కార్యకర్త నుండి కోఆపరేటివ్ డైరెక్టర్గా, కరీంనగర్ కార్పొరేటర్గా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా, కేంద్రం హోంశాఖ సహాయ మంత్రిగా అట్టడుగుల ప్రజానీకానికి నుండి వచ్చిన నాయకుడు బండి సంజయ్ కుమార్ వారికి మహాశక్తి అమ్మవారి దీవెన ఎల్లవేళలా ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో భోగ భాగ్యాలతో రానున్న రోజుల్లో ఉన్నత స్థానంలో ఉండాలని అన్నారు. కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అదేవిధంగా పిల్లలకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. సంజయ్ అన్న గారు చిన్ననాటి నుంచి ఏబీవీపీ, అదేవిధంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ వివిధ సంస్థలలో పార్టీకి అనుబంధమైన వాటిలలో పనిచేస్తూ ఈ స్థాయికి వచ్చిన నాయకుడు బండి సంజయ్ అన్న. మరి అన్నగారి పుట్టినరోజు మాకు పండుగ రోజు లాంటిది.
పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యం లోపల ఈరోజు కేక్ కట్ చేసి స్వీట్లు మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ బండి సంజయ్ అన్న జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే సంజయ్ అన్న గారు చిన్ననాటి నుంచే క్రమశిక్షణతో పాటుగా దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పి న్యాయబద్ధంగా ఈరోజు ఈ ఈ స్థాయికి ఎదిగిన సంజయ్ అన్న గారు.
హరిహర క్షేత్రం నర్సింగాపూర్ పోషక సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో గల హరిహర పోషక సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రముఖ పిల్లల వైద్యులు కట్కూరి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వాత్సల్య ఆసుపత్రి పర్యవేక్షణలో చిన్న పిల్లలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను అందజేస్తామన్నారు. అదేవిధంగా పిల్లల్లో దీర్ఘకాలికమైన వ్యాధులు కనుక ఉన్నట్లయితే తీసుకోవాల్సిన చర్యల గురించి వారి తల్లిదండ్రులకు తెలియజేసి అవసరమైన చికిత్సను అందిస్తామని పేర్కొన్నారు. నర్సింగాపూర్ ప్రాథమిక పాఠశాలలో చిన్నపిల్లలకు ఉచితంగా వైద్య సేవలు అందించడం పట్ల ట్రస్ట్ నిర్వాహకులకు తల్లిదండ్రులు అభినందన తెలిపారు.
ఆ, మన నర్సింగపూర్ ప్రాథమిక పాఠశాలలో హరిహర క్షేత్రం ట్రస్ట్ తరఫున పిల్లలందరికీ వైద్య చికిత్సలు, ఆ, సాధారణ వైద్య చికిత్సలు నిర్వ ఆ, వైద్య చెకప్, హెల్త్ చెకప్ చేయడం జరిగింది. ఆ, ఈ నర్సింగపూర్ గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాల మరియు అంగన్వాడీ స్కూళ్ళు ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఒకసారి హెల్త్ చెకప్ చేసి ఏమైనా వై- ఆ, పిల్లల లోపాలు కానీ, పోషకాహార లోపాలు కానీ, లేకపోతే ఇంకేమైనా ఆ, అంటే అక్యూట్ ప్రాబ్లమ్స్ కానీ, అంటే ఆ, ఇంకేమైనా అంటే దీర్ఘకాలిక వ్యాధులు కానీ, ఇంకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే ఫైండ్ అవుట్ చేసి వీలైనంత తొందరగా మనం అంటే మన సైడ్ నుంచి, అంటే మా ట్రస్ట్ సైడ్ నుంచి ఇంకేమైనా అంటే ఆ, తదుపరి సహాయం చేయడానికి ఇంకేమైనా వెసులుబాటు ఉంటుందా లేదా చెక్ చేసుకొని అందరూ ఎంతో ఉత్సాహంగా అంటే స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేయడానికి, పిల్లల గురించి ఇంకేమైనా ఎక్స్ట్రా కేర్ తీసుకోవడానికి ఆ, అందరూ ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి ఆ, వీళ్ళందరూ కలిసి అంటే ట్రస్ట్ తరఫున ఈరోజు ఇవాళ వచ్చి మేము చెకప్ చేయడం జరుగుతుంది. సో అందరికీ thank you.
Singapore పాఠశాలలో వాత్సల్య హాస్పిటల్ నుండి they- doctor Devender Reddy sir గారు వచ్చి మా పిల్లలకి చెకప్ చేయడం జరిగింది. జనరల్ చెక్ హరిహర ట్రస్ట్ తరపు నుండి ఆ, డాక్టర్ గారు వచ్చి టెస్టులు చేయడం జరిగింది. ఆ, పిల్లలకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చూపించి వాళ్ళకి కావాల్సినటువంటి మందులు ఆ, ఇవ్వడం జరిగింది. ఇది ఆ, తల్లిదండ్రుల సమక్షంలోనే చేయించాము. ఆ, పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మళ్ళీ ఎవ్రీ సంవత్సరం ఇయర్ ఏర్పాటు చేయడానికి సార్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇలా ఇటువంటి మంచి అవకాశం పిల్లలకి ఇప్పించినందుకు ఇచ్చినందుకు కూడా డాక్టర్ గారికి, ట్రస్ట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, తల్లిదండ్రుల తరఫున.
వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామంలో గంజాయిపై అవగాహన సదస్సు నిర్వహించారు. బేతిగల్ గ్రామంలో ఎస్ఐ తోట తిరుపతి ఆధ్వర్యంలో జరిగిన గంజాయిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Jammikunta rural C I Kore Kishore bus stand కూడలి వద్ద విద్యార్థుల్ని, గ్రామ ప్రజలను ఉద్దేశించి వారికి గంజాయిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సు కార్యక్రమాల్లో ఎక్కువగా గంజాయి తీసుకునే వారు పద్దెనిమిది సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల యువకులు ఎక్కువగా పట్టుబడుతున్నారని తెలిపారు. ఈ గంజాయికి అలవాటు పడడం వల్ల ఒక మనిషి యొక్క ప్రవర్తన మూడు నెలల్లో అతని ప్రవర్తన మారిపోతుంది. దాని ద్వారా అతని చుట్టుపక్కల ఉండే తోటి మిత్రులు మరియు గ్రామ ప్రజలతో అసభ్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. లేనిపోని విషయాల్లో తలదూర్చడం, ప్రతి విషయంలో గొడవలకు వెళ్లడం లాంటివి చేస్తూ ఎక్కడా కూడా ప్రతి విషయంలో వీరి ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ఎక్కువగా వీరు రాత్రి తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు తిరగడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో వీరిపై ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది. అలాగే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులు మీరు ఎక్కడైనా అనుమానాస్పదంగా కనిపిస్తే మీరు నేరుగా వచ్చి పోలీస్ స్టేషన్లో సంప్రదించవచ్చని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తోట తిరుపతి మరియు గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు. ఈ నాన్న మాకు వద్దు, మూడు రోజులకే కన్న బిడ్డల్ని వదిలి వెళ్లిన తండ్రి. నవమాసాలు మోసి కని పెంచిన తల్లిని చంపడంతో జీవిత ఖైదు అనుభవించిన ఓ తండ్రి ప్రభుత్వ క్షేమభిక్షతో విడుదలై తన పిల్లల్ని తన వద్దనే ఉంచుకుంటారని ఆశ్రమం వద్దకు వెళ్లి ఇంటికి తీసుకెళ్లిన మూడు రోజులకే తన పిల్లలు కాదు అంటూ, తనకు పిల్లలకు ఏమి సంబంధం లేదంటూ వదిలివేసిన ఓ కసాయి తండ్రి మాకు వద్దు అంటూ పిల్లలు తిరిగి ఆశ్రమానికి చేరుకున్న సంఘటన కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో చోటు చేసుకుంది. జమ్మికుంట మండలంలోని వెంకటేశ్వరపల్లి గ్రామానికి చెందిన సోమసారయ్య, సత్తమ్మ దంపతులు వీరికి ఇద్దరి సంతానం. రెండు వేల పది సంవత్సరంలో భార్యాభర్తల మధ్య జరిగిన గొడవ ఫలితంగా భార్య సత్తమ్మను నెట్టివేయడంతో కిందపడి మృతి చెందింది. ఈ సమయంలో కుమార్తె పూజ వయసు ఐదు సంవత్సరాలు, కుమారుడి బన్నీ వయసు మూడు సంవత్సరాలు. కోర్టులో కుమార్తె పూజ చెప్పిన సాక్ష్యం మేరకే సోమసారయ్యకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వచ్చింది. చిన్నారుల్ని చూసుకునేందుకు గాను అప్పటి సీఐ సుందరగిరి శ్రీనివాసరావు ప్రత్యేక చొరవ తీసుకుని జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి స్పందన అనాథ శరణాలయం నిర్వాహకులు గోపగాని వీరస్వామికి వీరి బాధ్యతల్ని చూసుకోవాలని అప్పగించారు. అప్పటి నుండి ఆలనా పాలన చూసుకుంటూ పెంచి పెద్ద చేయగా ప్రస్తుతం పూజ డిగ్రీ చదువుతుండగా బన్నీ ఇంటర్ చదువుతున్నాడు. సత్ప్రవర్తన కలిగిన ఖైదీల్ని ఈ నెల మూడున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయగా అందులో సోమసారయ్య కూడా ఉన్నారు. చిన్నతనంలో స్పందన అనాథ శరణాలయంలో వదిలివేసిన తన పిల్లల వద్దకు వచ్చి ఇక నుండి వారి ఆలన పాలన చూసుకుంటారని వారిని నమ్మించి జమ్మికుంట శ్రీరాములపల్లి వెళ్లే గ్రామాల మధ్య ఓ ఇంటిని తీసుకుని అక్కడే రెండు రోజుల పాటు ఉన్నారు. మూడవ రోజు పిల్లలతో హైదరాబాద్ నుండి ఫోన్ వచ్చింది. అకౌంట్లో డబ్బులు తీసుకోవాలని నమ్మించి వెళ్లిపోయాడు. రెండు రోజుల అనంతరం పనికి ఫోన్ చేసి మీతో నాకు సంబంధం లేదు, మీరు నాకు పుట్టలేదు, మీ సర్టిఫికెట్లో కూడా నా పేరు ఉండకూడదని హైదరాబాద్లోని మరొక వివాహం చేసుకుని పిల్లల్ని కని వారికి నా ఆస్తిని అప్పగించుతానని తెలియజేశాడు. దీంతో ఒకరోజు పాటు ఆ అద్దె ఇంట్లోనే బిక్కుబిక్కుమంటూ బాధపడుతూ చివరకు ఆశ్రమ నిర్వాహకుడు వీరస్వామి వద్దకు వెళ్లి జరిగిందంతా తెలియజేశారు. పెద్ద మనసుతో వారిని హక్కును చేర్చుకుని వారి పోషణ బాధ్యతలను తాను చూసుకుంటారని నమ్మించి పిల్లల్ని మోసం చేసిన కసాయి తండ్రిని తిరిగి వచ్చిన పిల్లలు అంగీకరించనంటూ చేశారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పూజ మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాల తర్వాత మా దగ్గరికి వచ్చి నాన్న మాటలు నమ్మి వెళ్లామని, రెండు రోజుల తర్వాత తన కసాయి బుద్ధిని చూపెట్టి నాన్న అనే మాటకే కలంకం తెచ్చేలా ప్రవర్తించాడని రోదిస్తూ తెలిపింది. ఆశ్రమంలో పెరుగుతున్న ఇద్దరి అనాథల పట్ల ప్రభుత్వం స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని మనూరు కోరుతున్నారు.
నా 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 పేరు బన్నీ, మాది వెంకటేశ్వరపల్లి గ్రామము. పదిహేను సంవత్సరాల క్రితం మా డాడీ మా అమ్మని చంపేయడం వల్ల, మా మా అమ్మని దొబ్బేయడం వల్ల కింద పడి చనిపోయింది. ఆ విషయంలో మా డాడీ మీద కేసు అయ్యి జైలు శిక్ష పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడో తారీఖున సత్ప్రవర్తన కింద రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన తెల్లారి రిలీజ్ అయిన తెల్లారి స్పందన హాస్టల్కి వచ్చాడు. వచ్చి సార్ దగ్గరికి వచ్చి, సార్ నా బిడ్డ నా బిడ్డ కొడుకు నేను తీసుకెళ్తా అంటే మా సారు మమ్మల్ని కూడా అడిగి మమ్మల్ని కూడా మా అభిప్రాయం తెలుసుకొని వెళ్తారా బిడ్డ అంటే మా తండ్రి కదా పదిహేను సంవత్సరాలు జైలు ఉన్నాడు కాబట్టి మారిపోయింది అనే ఉద్దేశంతో మేము కూడా వెళ్తామని సార్ వెళ్ళాము. వెళ్ళి శ్రీరామపల్లి రోడ్డుకు కిరాయి ఇల్లు కిరాయి తీసుకొని అక్కడ ఉన్నాము. ఆ ఇల్లు కిరాయి తీసుకో రెండు రోజుల తర్వాత పోలీసు రెండు రోజుల తర్వాత జైలు నుంచి ఫోన్ వచ్చి సారయ్య సారయ్య నీకు బ్యాలెన్స్ మనీ మిగిలి ఉన్నాయి ఇంకా వచ్చి తీసుకెళ్ళు అంటే రెండో రోజు వెళ్ళారు సార్. వెళ్ళి మళ్ళా అక్కడి నుంచి ఫోన్ చేసి నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి నేను ఇక్కడ పని చూసుకుంటా స్థిరపడ్డాక స్థిరపడ్డాక నేను అక్కడికి వచ్చి తీసుకెళ్తా, అంత ఇంకా రెండు మూడు నెలలు పడుతుంది బిడ్డ అన్నారు సార్. మళ్ళీ అదే రోజు సాయంత్రం ఫోన్ చేసి నేను మీకు తండ్రిని కాదు, మీరు నాకు బిడ్డలు కాదు, ఆధార్ కార్డులలో స్టడీ సర్టిఫికేట్లలో ఏ ఆధార్ కార్డులలో సర్టిఫికేట్లలో దేంట్లో సన్ ఆఫ్ తీసేయండి, సన్ ఆఫ్ తీసేయండి, నేను మీ తండ్రి కాదు మీరు నాకు పిల్లలు కాదు అన్నాను. నేను వేరే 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 పెళ్లి చేసుకొని ఇంకో పెళ్లి చేసుకొని ఇంక ఇద్దరు పిల్లలు కంట వాళ్ళకి నా ఆస్తిపాస్తులు రాసిస్తా అన్నాను. ఆస్తిపాస్తులు రాసిస్తాన్నాక మళ్ళీ మళ్ళీ పదిహేను సంవత్సరాలు ఏ ఏ హాస్టల్ స్పందన హాస్టల్లో ఉన్నామో మళ్ళీ అది తిరిగి మళ్ళీ అదే స్పందన హాస్టల్లోకి వచ్చాం సార్. సార్ కూడా మమ్మల్ని హక్కున చేర్చుకున్నాడు.
పదిహేను సంవత్సరాల క్రితం సోమసారయ్య అంటే మా డాడీ మా మమ్మీని హత్య చేయడం వల్ల కేసు అయింది. కోర్టులో నేను సాక్ష్యం చెప్పడం వల్ల జీవిత ఖైదు విధించారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడు మూడో తారీఖు సత్ప్రవర్తన కింద ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. నాలుగో తారీఖు హాస్టల్కి వచ్చి అంగీ అంటే మమ్మల్ని చూసుకుంటా మా పిల్లల బాధ్యత నాదే అని అంగీకార పత్రాన్ని రాయించిండ్రు. సార్ కూడా మా అభిప్రాయం అడిగిండు. మేము కూడా తండ్రి వచ్చిండు కదా మారిపోయిండు కావచ్చు, పదిహేను సంవత్సరాలు ఉన్నాడు కదా కొంచెమన్నా మార్పు వస్తుంది కావచ్చు అని మేము కూడా వెళ్ళినాం. ఒక మూడు రోజులు అక్కడ ఉండి హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది, పైసలు మిగిలిన బ్యాలెన్స్ పైసలు తీసుకుందుదా సరే అని ఫోన్ వచ్చింది. సరే బిడ్డ నేను వెళ్తా, వెళ్ళి ఒక రెండు మూడు రోజులు అక్కడనే ఉంటా అని చెప్పి వెళ్ళిండు. రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఇక్కడనే ఒక ఉద్యోగం చూసుకొని స్థిరపడి ఆ తర్వాత మిమ్మల్ని నేను తీసుకొచ్చుకొని చూసుకుంటా అన్నాడు సార్. అదే రోజు మళ్ళీ రాత్రి ఫోన్ చేసి నేను మీ తండ్రిని కాదు మీరు నా పిల్లలు కాదు, అన్ని ఆధార్ కార్డు సర్టిఫికెట్లో ఉంచెల్లి సన్ ఆఫ్ నా పేరు తీసేయండి, వేరే పెళ్ళి చేసుకొని పిల్లల్ని కంట వాళ్ళకే నా ఆస్తిపాస్తులు అన్నీ ఇస్తా అనుకుంటా చెప్పిండు. మళ్ళీ తొమ్మిదో తారీఖు రోజు ఇక్కడికి వచ్చి సార్కి చెప్పినాం ఈ విషయం. సార్కి చెప్పినాక అంటే స్పందన హాస్టల్ మేము ఏదైతే పదిహేను సంవత్సరాల క్రితం ఏ హాస్టల్లో ఉంటానమో స్పందన హాస్టల్ కాడికి వచ్చి సార్ని అడిగి సార్ని అడిగితే సార్ కూడా ఇక్కడనే ఉండండి బిడ్డ నేను చూసుకుంటా అని చెప్పిండు. ఇక్కడ ఉన్నాం సార్. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాం సార్. మళ్ళీ మా ఊర్లో ఒక ఇల్లు ఉన్నది సార్. మా ఇల్లు కూడా మాకు ఇప్పి ఇప్పియండి సార్. అక్కడ మా బాబాయ్ వాళ్ళు ఉంటారు. అంటే మాక ఎన్ని రోజులని దీని మీద ఆధారపడి బతుకుతాం సార్. మాకంటూ కూడా ఒక మళ్ళీ తిరిగి వస్తే అంటే రాడు సార్, నమ్మకం లేదు రాడని. ఒకవేళ వచ్చినా కూడా మేము పోము. స్పందన హాస్టల్లోనే ఉంటాం సార్.
నమస్కరిస్తూ విన్నవించినది ఏమనగా అంటే, దయచేసి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఈ అంశం పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు తక్షణమే వీరికి ఏదైనా సాయం చేసేటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి నేను ఈ కారణంగానే ఈ మూల ఈ సందర్భంగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. అట్నే ఇంకొకటి ఏంటంటే, వీళ్ళకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేనందున వీళ్ళు ఇంటర్మీడియట్ నుంచి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి స్కాలర్షిప్ రూపంలో వచ్చే ఆదాయాన్ని కూడా కోల్పోవడం జరిగింది. అవి లేకపోవడం వల్ల దాన్ని కూడా దాన్ని కూడా మీరు పరిగణన తీసుకొని వీళ్ళకి దయచేసి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు కనుక ఇప్పిస్తే మీరు భవిష్యత్తులో మిమ్మల్ని వీళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదిన వేడుకలు హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. బండి సంజయ్ జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న హుజూరాబాద్ నియోజకవర్గ బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ పేసరి విజయ్ చందర్ రెడ్డి మాట్లాడుతూ బండి సంజయ్ జన్మదినం సందర్భంగా రక్తదానం చేసిన బీజేపీ నాయకులను ఆయన ప్రశంసించారు. దేశవ్యాప్తంగా ప్రజల్లో సుపరిచితుడిగా ఉన్నారని కొనియాడారు. వారు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున హాల్ మొత్తం దద్దరిల్లేటట్లు కార్యకర్తలు నినాదాలు చేయడం జరిగింది అని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో మరింత గొప్ప స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు అశోక్ రెడ్డి, నాయకులు అరవింద్, రత్నాకర్, శోభన్ బాబు, కోటి తదితరులు పాల్గొన్నారు.
గీ ఓ.
All India Bharatiya Janata Party general secretary మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ అన్న గారి యొక్క జన్మదిన సందర్భంగా కమలాపూర్ మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. హనుమకొండ జిల్లా రెడ్ క్రాస్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా రక్తదానం చేస్తున్నారు. ఈరోజు మనకు తెలుసు, బండి సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంట్కే కాక, తెలంగాణ రాష్ట్రానికే కాక ఈరోజు దేశంలోనే పార్లమెంట్లో వారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే అత్యంత ఆదరణతోని, చప్పట్లతోని సాదరంగా ఆహ్వానం పలికినంటేనే వారి యొక్క గుర్తింపు దేశంలో ఏ విధంగా ఉన్నది. భారతదేశానికి ఒక హిందూ జాతికి ముద్దుబిడ్డగా వ్యవహరిస్తున్నటువంటి బండి సంజయ్ అన్న గారి జ్ఞాపకార్థమైతుంది. వారిని జన్మదిన సెలబ్రేషన్స్ కోసం ఈరోజు రక్తదాన శిబిరం చేస్తున్నారు. ఎందుకంటే అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అనే ఏదైతే స్లోగన్ ఉన్నదో, రక్తదానం వల్ల ఒకరి ప్రాణం కాపాడవచ్చు. ఈరోజు ముగ్గురి ప్రాణాలను కూడా కాపాడే కాపాడే యొక్క సవలతు ఏదైతే కాంపోనెంట్ సెపరేషన్ ద్వారా మరి అటు ప్లేట్లెట్స్తోని డెంగ్యూ జ్వరము బాధపడ్డటువంటి వాళ్ళకు, రక్తస్రావం అయితే ఈ యొక్క బ్లీడింగ్ డిజార్డర్తోని ఒక ప్రాణము, తర్వాత సీరంతోని బర్న్స్ పేషెంట్స్తో ఒక పేషెంట్, అంటే దాదాపుగా ఒక్క రక్తం కనుక మనం ఇచ్చేది ఉంటే మూడు ప్రాణాలను కాపాడవచ్చు. కాబట్టి ఈరోజు ఒక నావెల్గా ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు కాక మన కమలాపూర్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు టేకప్ చేస్తాం. వారందరికీ హన్మకొండ రెడ్ క్రాస్ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదిన వేడుకలు జమ్మికుంటలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ జమ్మికుంట మండల శాఖ ఆధ్వర్యంలో పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో అన్నదాన కార్యక్రమం మరియు సత్యసాయి మానసిక వికలాంగుల పాఠశాలలో చిన్నారులకు పళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టి కేక్ కట్ చేస్తూ చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, జమ్మికుంట మండల అధ్యక్షుడు సంపెల్లి సంపత్రావులు పాల్గొని మాట్లాడారు. సామాన్య కార్యకర్త నుండి కోఆపరేటివ్ డైరెక్టర్గా, కరీంనగర్ కార్పొరేటర్గా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా అట్టడుగు ప్రజానికం నుండి వచ్చిన నాయకుడు మన బండి సంజయ్ అన్నని పేద ప్రజల కష్ట సుఖాల్ని తెలుసుకుని సాయం చేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అని, అలాంటి వ్యక్తి జన్మదినం అనేకం నిర్వహించుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జమ్మికుంట మండల అధ్యక్షుడు దొంతరవేణి రమేష్ యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి పుల్లూరు ఈశ్వర్, మండల ఉపాధ్యక్షుడు భీమిరి కిషన్ రావు, లింగమూర్తి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఏదైతే జమ్మికుంటలోని శ్రీ సాయి సదన్ మానసిక వికలాంగుల పాఠశాలలో ఈరోజు వారికి ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి నిజంగా కూడా మేము ఆశ్రమాన్ని చూసిన తర్వాత మాకు నిజంగా కూడా చాలా బాధ అనిపించింది. ఎవరైనా మేము సంజయ్ అన్న బర్త్డేని పురస్కరించుకొని మేము చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైనా దాతలు కనుక ఉంటే ఇట్లాంటి మానసిక వికలాంగులకు ఏదైతే మనం సహాయం చేస్తే నిజంగా ఆ దేవుడు మెప్పు పొందుతారని అయితే మేమైతే అనుకుంటున్నాం. కాబట్టి దాతలందరూ కూడా ఈ యొక్క ఆశ్రమాన్ని ఒక్కసారి చూసి వీరికి సహాయం చేయవలసిగా కోరుచున్నాం.
ఇల్లంతకుంట మండలంలోని టేకుర్తి ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్గా శ్రీధర్ బాబు బాధ్యతలు స్వీకరించారు. ఇల్లంతకుంట మండల పరిధిలో గల టేకుర్తి ఆదర్శ పాఠశాలకు గత నాలుగు సంవత్సరాలుగా ప్రిన్సిపల్గా పనిచేసిన ఎం సత్యనారాయణాచారి వ్యక్తిగత కారణాల వల్ల ప్రిన్సిపల్గా బాధ్యతలు నిర్వహించలేనని ఉన్నతాధికారులకు నివేదించడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సీనియర్ ఉపాధ్యాయులైన కన్నెం శ్రీధర్ బాబు ఎఫ్ఏసి ప్రిన్సిపల్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కండం శ్రీధర్ బాబు గురువారం ఉదయం ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ మమతతో పాటు ఉపాధ్యాయులు ఎం సత్యనారాయణచారి, తిరుపతి రెడ్డి, శంషుద్దీన్, రవి, సంధ్యారాణి, భాగ్యలక్ష్మి, అన్వర్ పాషా, సూర్య, తిరుపతి, భవానీ మరియు సిబ్బంది పాల్గొన్నారు. మేడ్చల్ నుండి బొల్లారం వరకు ఉన్న రైల్వే స్టేషన్లు, రైల్ అండర్ బ్రిడ్జ్లను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించారు. ముప్పై సంవత్సరాలుగా బొల్లారం ఆర్ఓబీ సమస్య నానుతూనే ఉంది. ముప్పై ఏళ్ల కిందనే ప్రణాళిక సిద్ధం చేయడమే కాదు, భూములు కోల్పోతున్న వారికి నష్టపరిహారం కూడా అందించారు. కానీ ఇంతవరకు నిర్మాణం కాలేదు. అరగంటకు ఒకసారి ఇక్కడ గేట్ పడుతుంది. ఆఫీసుల కంటే రోడ్డు మీదనే ఎక్కువసేపు గడుపుతున్న దుస్థితి నెలకొంది. దీనికి సత్వర పరిష్కారం అందించేలా చర్యలు తీసుకుంటామని ఈటల రాజేందర్ అన్నారు. కొంపల్లిలో పాత ఆర్ఓబీ కింద ఆర్యూబీ నిర్మాణం చేపట్టాల్సి ఉంది. వినాయక నగర్లో ఆర్యూబీ సమస్యలు ఉన్నాయి. వీటన్నిటికీ ఇప్పటికీ కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లాడు. మంత్రి ఆదేశాల మేరకు అధికారులు ఈరోజు క్షేత్రస్థాయి పరిశీలన చేస్తున్నాము. పరిష్కారం చూపించాలని నివేదిక సిద్ధం చేస్తాము. వీటి నిర్మాణంలో తమ వాటా ఇవ్వడానికి రాష్ట్రం ముందుకు రాకపోతే కేంద్రం మొత్తం నిధులు వెచ్చించి నిర్మాణం చేస్తామని కేంద్ర మంత్రి తెలిపారని ఎంపీ ఈటల రాజేందర్ పేర్కొన్నారు.
ఈరోజు ఉదయం నుంచి మేడ్చల్ రైల్వే స్టేషన్లో స్టార్ట్ చేసి బొల్లారం దాకా వచ్చినప్పుడు గుళ్ళపోచంపల్లిలో ఒక ఆర్యుబి, గౌడవెల్లిలో రెండవ ఆర్యుబి, మూడవ ఆరు ఆర్యుబి మేడ్చల్ పట్టణంలో ఎప్పుడో శాంక్షన్ అయ్యి నత్తనడక నడుస్తూ ఉన్నాయి. వాటిని త్వరితగతిన పూర్తి చేయడం కోసం ఈరోజు ఇన్స్పెక్షన్ చేసినాం. సంవత్సరాల తరబడి నానుతున్నటువంటి ఇష్యూ ఆర్ఓబి బొల్లారం ప్రతి అర్ధ గంటకు ఒకసారి ఇక్కడ గేటు పడుతుంది. వేల మంది ఇక్కడే అసలు ఆఫీసులకు పోయే టైం తక్కువైపోయింది, గేట్ల కాడ ఉండే టైం ఎక్కువైపోయింది. ఇవాళ ఆ సమస్య పరిష్కారం కోసం రైల్వే అధికారులతో ఇలా సమీక్ష పెట్టి దీన్ని త్వరితగతిన ఈ బ్రిడ్జి శాంక్షన్ చేసుకొని పూర్తి చేసే దానికోసం ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా కొంపల్లిలో కూడా ఇంతకుముందు ఉన్న పాత ఫ్లైఓవర్, పాత ఆర్ఓబి ఏదైతే ఉందో దాని కింద మళ్ళీ ఒక ఆర్యూబిని నిర్మాణం చేయడం కోసం కూడా ఇలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వినాయక నగర్, మల్కాగిరి అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి వినాయక నగర్ కావచ్చు, అదేవిధంగా దాని పక్కకు ఉన్నటువంటి ఇంకొక ఆర్యూబీ కావచ్చు, అన్ని రకాల రైల్వే సమస్యలకు పరిష్కారం చూపే దిశగా నేను రెండుసార్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారిని కలిసినప్పుడు ఇక్కడ జిఎం గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. యుద్ధ ప్రాతిపదిక పైన ఎంపీ గారితో మీరు సమీక్ష పెట్టి ప్రతి అంశాన్ని చర్చించి అన్నిటికీ పరిష్కారం చూపే బాధ్యత పెట్టాలని చెప్పి కోరడం జరిగింది. అంతేకాకుండా అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే, తన షేర్ కనుక ఇవ్వకపోతే కేంద్రమే పూర్తి స్థాయిలో అన్ని అన్ని రకాల డబ్బులు వెచ్చించి నిర్మాణం చేస్తారని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ భూమి అక్వైజేషన్, ల్యాండ్ అక్వైజేషన్ కావచ్చు, ఇవాళ ఉన్నటువంటి హడ్డుల్స్ కావచ్చు, అవన్నీ వెంట వెంటనే వాటిని తొలగించుకొని రేపు ఇవన్నీ నిర్మాణం కోసం ప్రయత్నం.
తెలంగాణ మోడల్ స్కూల్ గన్ముఖలో ఆరవ తరగతి విద్యార్థులకు స్వాగతం చెబుతూ ఆరంభ కార్యక్రమం గురువారం రోజున ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఏడవ తరగతి మరియు ఆరవ తరగతి విద్యార్థులు నృత్యాలు, నాటికలు, ఇతర సాంస్కృతిక అంశాలు ప్రదర్శించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటుగా వివిధ అంశాల్లో ప్రతిభ వ్యక్తీకరించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని, మోడల్ స్కూల్లో ఆరవ తరగతిలో చేరిన విద్యార్థిని ఇంటర్మీడియట్ వరకు ఏడవ సంవత్సరాలు చదువుకునే అద్భుత అవకాశం లభిస్తోందని తెలిపారు. విద్యార్థుల ఉపన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మహేష్, శ్రీకాంత్, సతీష్ పాల్గొన్నారు. వీణవంక మండల కేంద్రంలో బండి సంజయ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో బస్టాండ్ నుండి కూడలి కేంద్రం హోంశాఖ సహాయ మంత్రి వేడుకలు బస్టాండ్ కూడల్లో కేక్ కట్ చేసి టపాసులు పేల్చి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బత్తిని నరేష్, ఉడత కుమార్ యాదవ్, కూచునపల్లి రాకేష్, కంకణ సంతోష్, మోటం శ్రీనివాస్, దాసరపు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాలలో పుట్టి ఢిల్లీలో జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రి వరకు ఎదిగిన శ్రీ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా వీణవంక భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వీణవంక మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించినాం. ఒక సామాన్యుడు సుధా ఢిల్లీని శాసించే స్థాయిలో ఎదగచ్చు అనేది ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో సామాన్య కార్యకర్తకు గుర్తింపు వస్తుంది అనడానికి నిదర్ నిర్వర్శనం బండి సంజయ్ కుమార్ గారు. ఒక సామాన్య కార్యకర్తగా ప్రయాణం సాధించి కేంద్ర మంత్రి రాకపోవచ్చు అని ఒక బీజేపీతోని మరోసారి ప్రూఫ్ అయింది. కేంద్ర హోంశాఖ మంత్రిగా ఇది కరీంనగర్కు రెండోసారి దక్కడం, సిహెచ్ విద్యాసాగర్రావు గారు తర్వాత బండి సంజయ్ కుమార్ గారు, ఇది రెండోసారి మనకు కేంద్ర హోంశాఖ రావడం చాలా సంతోషకరం. ఇలాంటి పుట్టినరోజులు రాష్ట్ర అధికారం ముఖ్యమంత్రి హోదాలో జరుపుకోవాలని సుధా మా వీణవంక మండల శాఖ నుంచి కోరుకోవడం జరుగుతుంది.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో బండి సంజయ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మరియు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఇల్లంతకుంట మండల శాఖ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని స్థానిక వృద్ధాశ్రమంలో వృద్ధులచే కేక్ కట్ చేయించి పండ్లను ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఉపర రమేష్, ఆరెల్లి శ్రీనివాస్, గురుకుంట్ల సాంబయ్య, కంకనాల సురేందర్ రెడ్డి, అంతం ఎల్లారెడ్డి, మట్టా పవన్ రెడ్డి, గుత్తికొండ రాంబాబు, ఉప్పుల శ్రీనివాస్ రెడ్డి, బండి రాజు, తిరుపతి విశ్వేష్ తదితరులు పాల్గొన్నారు.
మన కర్ కరీంనగర్ పార్లమెంటు సభ్యులైన శ్రీ బండి సంజయ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ వృద్ధాశ్రమాన్ని అందులో ఉన్న వారందరికీ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. వారి ఆశీస్సులతోని, ప్రజలందరి పెద్దలందరి ఆశీస్సులతోని ఆయురారోగ్యాలు.
టైగర్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి యాభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇల్లంతకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆ, ఇల్లంతకుంట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇల్లంతకుంట వృద్ధాశ్రమంలో ఆ, వృద్ధులకు పండ్లు ఇచ్చి వా వారికి ఆ, సు- సు- బండి సంజయ్ కుమార్ గారికి పెద్దల ఆశీర్వాదం కోసం ఆ, ఈ వృద్ధా వృద్ధాశ్రమంకి వచ్చి వాళ్ళకు పండ్లు పంపిణీ చేసి వాళ్ళ ఆశీర్వాదం కోరడం జరిగింది.
శంకరపట్నం మండలం కేశవపట్నం మెయిన్ రోడ్డు పక్కన నిబంధనకు విరుద్ధంగా వేసిన టేలాలు, రేకులను గురువారం అధికారులు జేసీబీతో తొలగించారు. కేశవపట్నం మెయిన్ రోడ్డు పక్కన డ్రైనేజీ వరకు జేసీబీతో మట్టిని చదును చేశారు. ఇటీవల కేశవపట్నం బస్టాండ్ వద్ద రోడ్డు పక్కన వేసిన టేలాలతో జరిగిన ప్రమాదంలో ఆర్టీసీ బస్సు ఢీకొని చింతకుంట గ్రామానికి చెందిన ఆంజనేయులు అనే వ్యక్తి మృతి చెందిన విషయం తెలిసిందే. రెండు నెలల క్రితం వ్యాపారులకు అధికారులు నోటీసులు జారీ చేసి రెండు రోజులుగా జేసీబీతో తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. కొంతమంది వ్యాపారులు అధికారులతో తొలగించవద్దని వాదనకు దిగారు. అయినప్పటికీ డ్రైనేజీ వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీవాణి, ఎంపీఓ బసిరుద్దీన్, కార్యదర్శులు నరసయ్య, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాల్లో ఘనంగా బండి సంజయ్ జన్మదిన వేడుకలు. పద్నాలుగేళ్లు కారాగార శిక్ష అనుభవించిన కర్కషత్వం పోలే, ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టినా పశ్చాత్తాపం కలగలే. కన్న కూతురు కొడుకును వదిలి హైదరాబాద్కు వెళ్లిన సోమ సారయ్య. తెలంగాణ మోడల్ స్కూల్లో ఆరవ తరగతి విద్యార్థులకు స్వాగతం పలికిన పాఠశాల విద్యార్థులు. మేడ్చల్ నుండి బొల్లారం వరకు ఉన్న రైల్వే స్టేషన్ అండర్ బ్రిడ్జ్ పనుల్ని పరిశీలించిన ఎంపీ ఈటల రాజేందర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.